Welcome to Vision5TV. Family Man web series Indian web series అన్నింటిలోకెల్లా అత్యధిక ఆదరణ పొందిన వెబ్ సిరీస్గా నిలిచింది. మొదటి సీజన్ బ్లాక్ బస్టర్ అయింది. అందరూ ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ గురించి మాట్లాడుకున్నారు. నేషనల్ వైడ్గా హాట్ టాపిక్గా మారింది. ఇక రెండో సీజన్ కూడా అంచనాలకు మించి ఉంది. రెండో సీజన్లో సమంత ప్రత్యేకంగా పాత్రలో మెరిసింది. రాజీ క్యారెక్టర్లో సమంత చేసిన యాక్షన్ అందరూ ఫిదా అయిపోయారు. రెండో సీజన్ ఎండింగ్లో సమంత అయితే చనిపోయినట్టుగా చూపించారు. మరి నెక్స్ట్ రాబోతున్న మూడో సీజన్లో సమంత ఉంటుందా లేదా అన్నది చూడాలి. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్తో దర్శక ద్వయం రాజ్, అండా డీకేల పేర్లు హాట్ టాపిక్గా మారాయి. ఇక ఇప్పుడు సిటాడెల్ వెబ్ సిరీస్తో కంప్లీట్ చేశారు. ఇక ఫ్యామిలీ మ్యాన్ మూడో సీజన్ మీద వారు దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. మూడో సీజన్కి సంబంధించిన షూటింగ్ స్టార్ట్ చేశారంట. ఈ మేరకు సందీప్ కిషన్ పెట్టిన ఈ ఇన్స్టా స్టోరీ వైరల్ అవుతుంది. సందీప్ కిషన్ రెండో సీజన్లో ఓ స్పెషల్ రోల్లో కనిపించిన సంగతి తెలిసింది. ఈ మూడో పార్ట్లో కూడా సందీప్ కిషన్ మంచి రోల్ ఉండేలా ఉంది. అందుకే ఈ మూడో పార్ట్ మీద సందీప్ కిషన్ అప్డేట్ ఇచ్చాడు. ఈ కొత్త షెడ్యూల్లో సందీప్ కిషన్ పాల్గొనేలా ఉన్నాడు. మరి ఈ మూడో సీజన్ షూట్ ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు ఓటీటీలోకి వస్తుందన్నది చూడాలి. మళ్ళీ మనోజ్ బాజ్పేయి యాక్టింగ్, ప్రియమణి గ్లామరస్ లుక్స్ యాక్టింగ్ కోసం ఓటీటీ ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఈ మూడో సీజన్ చూస్తుంటే ఈసారి చైనా వర్సెస్ భారత్ అనేలా కనిపిస్తుంది.